Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆకుకూర కర్రీ అండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా కొంచెం కొత్తగా ఇలాగ ట్రై చేశారంటే అందరికీ కూడా నచ్చుతుంది. అలాగే చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం చక్కగా ఇలా చేసి పెట్టారంటే ఎంతో ఇష్టంగా తింటారు. అలాగే ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీ రోటీల్లో కూడా తీసుకోవచ్చండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చక్కగా గ్రేవీగా ఎంతో రుచిగా ఉంటుంది ఇలా చేశారంటే. అలాగే ఇక్కడ నేను ఒక రెండు రకాల ఆకుకూరలను తీసుకున్నానండి, చుక్కకూర అలాగే పాలకూరను కూడా. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక కట్ట వరకు కూడా పాలకూర అలాగే ఒక కట్ట వరకు కూడా చుక్కకూరను తీసుకున్నానండి. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వరకు కూడా ముందుగా దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఆ తర్వాత సన్నగా తరి తరిగేసుకుందాము, కట్ చేసుకుందాము. అలాగే మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇలాగ చేసుకుని తీసుకోవటం వల్ల. పాలకూర అలాగే చుక్కకూర కూడా. పాలకూరలో vitamins A, C, K, iron ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే మనకు ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుందండి. అలాగే ఎన్నో రకాల యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. బోన్ హెల్త్ను కూడా మనకు చక్కగా ఉంచుతుందండి. అలాగే చుక్కకూరలో కూడా డైజెషన్ కూడా ఇంప్రూవ్ అవుతుందండి ఇలాగ మనం చుక్కకూరని తీసుకోవటం వల్ల. అలాగే దీంట్లో కూడా విటమిన్స్ ఏసి అనేది ఉంటుందండి. తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి. ఐసైట్ని కూడా ఇంప్రూవ్ చేయడంలో ఈ చుక్కకూర చాలా యూజ్ అవుతుంది. అలాగే ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుందండి. ఈ రెండింటిని కూడా తీసుకోవటం వల్ల లో క్యాలరీస్ అలాగే ఫ్యాట్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఇలాగ మనం కర్రీస్లో కానీ లేకపోతే సలాడ్స్గా కానీ ఆకుకూరలతోటి చేసుకుని తీసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని స్లైసెస్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసి ఒకసారి కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక కరెక్టెడ్ వరకు కూడా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆకుకూరలు వేసుకుందామండి. చుక్కకూర అలాగే పాలకూర వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. అలాగే మనకు ఇంకో సైడు చూస్తున్నారు కదా, మనకు ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఒకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు చల్లారనిద్దాము. ఇవి చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుందామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్ పేస్ట్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఆకుకూర కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి.
ఇలాగ మరొకసారి కలిపేసుకుని మనం ఒక బౌల్లోకి తీసుకొని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఒక కళాయి పెట్టేసుకుని దాంట్లోకి ఒక గరిటెడు వరకు కూడా ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు వరకు వెల్లుల్లిని కచ్చపచ్చగా దంపేసి వేసుకుని అలాగే దీంట్లోకి కొంచెం జీరాను కూడా యాడ్ చేశానండి. అలాగే దీంతోపాటు కొన్ని ఆవాలు కూడా వేసుకుని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఆనియన్ పేస్ట్ ఇక అది వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఆల్రెడీ మనం ఆనియన్ ముక్కలు ఫ్రై చేసుకున్నాం కదా, సో ఇప్పుడు మనకు ఈ ఆనియన్ పేస్ట్ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకసారి మనం మొత్తం కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక వన్ గ్లాస్ వరకు కూడా వాటర్ యాడ్ చేద్దామండి. ఇలాగ వాటర్ వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత దీన్ని బాయిల్ అవ్వనిద్దాము. ఇది కుక్ అవుతుండగా దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారాన్ని కూడా యాడ్ చేసుకొని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. అలాగే ఇది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగ ధనియా పౌడర్ కూడా వేసుకుని మనం మరొకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని ఒక టూ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్నాం కదా ఆకుకూరలు, ఇక అది వేసుకుందామండి. అవి వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇలాగ కలిపేసుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఆకుకూర కర్రీ రెడీ అయిపోయింది. ఇలాగ రెడీ చేసుకొని ఇక ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా ఉండే ఆకుకూర కర్రీ రెడీ అయిపోయిందండి. ఇలాగ రెడీ చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. అలాగే పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.